అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పోలవరం నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చాయని అనుకోవచ్చు. ఎందుకంటే నిన్నటి వరకు జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు సంబంధించి పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లని ప్రపోజల్ పెట్టడం జరిగింది. అలాగే తొమ్మిది వందల కోట్లు డయాఫ్రామ్ వాల్ నిర్మాణం కోసం ప్రపోజల్ పెట్టారు మన ఎంపీ గారు. ముందుగా ఈ ప్రపోజల్ని ఓకే చేయడానికి ఒక పది ఇరవై రోజులు పడుతుంది. నిర్వాసితులకు సంబంధించి are and are package కానీ, అలాగే వాళ్ళ ఇళ్ళకి సంబంధించి ప్యాకేజీ కానీ, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్యాకేజీ కానీ, ఇవన్నీ కూడా పన్నెండు వేల ఐదు వందల డెబ్బై కోట్లలో వస్తాయి. అలాగే నిర్వాసితులందరూ కూడా ఏదైతే ఎన్డీఏ కూటమి గెలిస్తే మీకు న్యాయం చేస్తామనేటువంటి హామీ ఇచ్చామో హామీని నెరవేర్చే విధంగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈరోజు పోలవరం నియోజకవర్గం ప్రజల తరపున ముందుగా కూటమి నాయకులకి, సీఎం గారికి, అలాగే మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే పోలవరం నియోజకవర్గంలో రోడ్ల సమస్య మెయిన్గా మేము తీసుకోవడం జరిగింది. మీరు చూసే ఉంటారు, గత వారం రోజుల క్రితం సుమారు ఐదు ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో రౌతుగూడ నుంచి ఏదైతే హైవేకి రోడ్ని ఓపెన్ చేయడం జరిగింది, ముహూర్తం చేయడం జరిగింది. అలాగే సుమారు బ్రిడ్జీలు కానీ, కల్వర్ట్లు కానీ, సీసీ రోడ్లు కానీ సుమారు ఇరవై రెండు కోట్ల రూపాయలు పంచాయతీల నుంచి రావడం జరిగింది. అలాగే రేపు కలెక్టరేట్లో మీటింగ్ ఉంది, ఆర్ఎంబి అండ్ పిఆర్ సంబంధించి. దీంట్లో భాగంగా వంద కోట్ల రూపాయలు రోడ్లకి సంబంధించి ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఏదైతే ఈ ప్రపోజల్ని వెంటనే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీటిని స్వీకరించి వెంటనే మాకు నిధులు విడుదల చేస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇలాగా నియోజకవర్గంలో ఒక సంవత్సరంలోనే అభివృద్ధి పదంలో చేసి చూపిస్తాం.
అలాగే ఇల్లు విషయంలో కూడా ప్రభుత్వం కేటాయించినటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ కొత్తగా ఏజెన్సీ ప్రాంతాల్లో కొన్ని లిటిగేషన్ ల్యాండ్స్ ప్ర గత ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా తొలగించి మళ్ళీ కొత్తగా ఇల్ ఇళ్ళ స్థలాలకి కేటాయించమని హౌసింగ్ మినిస్టర్ గారు సూచించడం జరిగింది. అలాగే వారికి కూడా లక్ష ఎనభై వేల రూపాయలు కాకుండా నాలుగు లక్షల రూపాయలని ఇవ్వాలని ప్రభుత్వం కూడా ఇచ్చేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఇవన్నీ కూడా శుభపరిణామం. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి జీలిమిల్లి మండలం, బుట్టాయిగూడెం మండలం సంబంధించి are and are package ఏదైతే ఏదైతే ఉందో దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. Are and are package సంబంధించి భూములు ఇవి కొంతమంది దళారులుగా ఏర్పడి సుమారు మా దృష్టికి వచ్చినటువంటి భూములు ఇంచుమించు ఐదు వేల ఎకరాల దాకా ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకి, ఏదైతే అక్కడ నుంచి వచ్చే నిర్వాసిత గిరిజనులకి ఇక్కడ ఇచ్చినటువంటి ల్యాండ్స్ని దళారులుగా ఏర్పడి కొన్ని కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. దానిపై మాట్లాడినందుకు కొంతమంది వ్యక్తులు బురజల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఇక నుంచి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరిస్తే చాలా మర్యాదగా ఉంటుంది. దీనిపై కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఈ ఐదు సంవత్సరాలు ఈ గిరిజన నిర్వాసితుల్ని మోసం చేసి వాళ్ళ దగ్గర తక్కువ కౌలు తీసుకొని ఎక్కువగా కౌలుకి బయటకు ఇస్తున్నటువంటి దళారులకి అవసరమైతే పీడీ యాక్ట్ ఓపెన్ చేసి అయినా సరే జైలు కూర్చోబెట్టే కార్యక్రమం చేస్తున్నాం. అలాగే ఇది సీఎం గారి దృష్టిలో ఉంది. అలాగే రెవెన్యూ మినిస్టర్ గారు ఆయన దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. దీనిపై కఠిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క నిర్వాసితుడికి, గిరిజన నిర్వాసితుడికి ఇక్కడ ఉండేటువంటి భూమిని సర్వే చేసి అప్పచెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా నిర్వాసితులు ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. తప్పకుండా ఎన్డీఏ కూటమి మీకు న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్తుంది. అలాగే ఇంకో విషయం కూడా, ఈ ఏడు మండలాల్లో సంబంధించి కొంతమంది నా పేరు వాడుకొని డబ్బుల రూపంలో కానీ లేకపోతే ఇంకో రూపంలో కానీ నా పేరు వాడుకోవడం జరుగుతుంది. ఉద్యోగ రూపంలో కానీ వాడుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా వాళ్ళ మాటలు నమ్మొద్దు. ఒకవేళ అలాంటివి ఎక్కడైనా జరిగితే తన మన భేదం లేకోకుండా ఇమీడియట్లీగా వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మాకు న్యాయబద్ధమైనటువంటి పాలన మాకు ముఖ్యం కాబట్టి ఇలాంటి ఎవరు కూడా నమ్మొద్దు. ఉద్యోగ విషయంలో కానీ, అలాగే భూమి తగాదా విషయంలో కానీ, అలాగే ఇంకే ఇంకే విషయంలో అయినా సరే డిపార్ట్మెంట్లకు కానీ లేకపోతే ప్రజలకు కానీ నా పేరు వాడుకునేటువంటి ప్రతి వాడుకునేటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఏమాత్రం మా దృష్టికి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎవరైనా సరే తన మన భేదం లేకోకుండా వీటిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎన్డీఏ కూటమిలో ఏదైతే మేము ఆశిస్తున్నామో నియోజకవర్గం అంతా అభివృద్ధి చెందాలి. అలాగే ముఖ్యంగా జీలుగుమిల్లి మండలం సంబంధించి ప్రతి రోడ్డు కూడా ఎస్టిమేషన్ వేయడం జరిగింది. అలాగే ఇంటికి సంబంధించి ప్రతి గ్రామంలో ఇల్లును ఐడెంటిఫికేషన్ చేస్తున్నాం. అలాగే రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డ్స్ కూడా నాలుగైదు రోజుల్లో కొత్తగా పెళ్ళైనటువంటి వారికి కొత్త కొత్త వారికి కూడా అందుబాటులోకి రానుంది. అలాగే పెన్షన్స్ కూడా ప్రతి గ్రామంలో కూడా ఎవరైతే అర్హులైనటువంటి పెన్షన్దారులు ఉన్నారో వారికి ఇమీడియట్లీగా అక్కడ ఉన్నటువంటి సచివాలయంలో నమోదు చేయాలని ప్రతి కార్యదర్శికి తెలియజేయడం జరిగింది. అలాగే మండలంలో ముందుగా మండలంలో ఏ సమస్య అయినా సరే మేము పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తున్నాం. అలాగే నియోజక